Hi friends, welcome to Current Affairs Quiz, August 2025 edition. Me score ఎంత వచ్చిందో కామెంట్లో చెప్పండి. Don't forget to like, share and subscribe for more quizzes. ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్ వెబ్ డే ఎప్పుడు జరుపుకుంటారు? ఏ జూలై 31, బి ఆగస్టు 1, C August 15, D September 1. Answer B August 1. National Webmistress Day ఎప్పుడు జరుపుకుంటారు? ఏ ఆగస్టు 10, బి ఆగస్టు 15, సి ఆగస్టు 26, D September 5. Answer C August 26. National Handloom Day ఇండియాలో ఏ తేదీన జరుపుకుంటారు? ఏ ఆగస్టు 6, బి ఆగస్టు 7, సి ఆగస్టు 9, D September 11. Answer B August 7. World Lion Day ఏ రోజున జరుపుకుంటారు? ఏ ఆగస్టు 9, బి ఆగస్టు 10, సి ఆగస్టు 11, D August 12. Answer B August 10. World Youth Day ఏ రోజున జరుపుకుంటారు? ఏ ఆగస్టు 11, బి ఆగస్టు 12, సి ఆగస్టు 13, D August 15. Answer B August 12. International Day for Remembrance of Slave Trade ఏ రోజున జరుపుకుంటారు? ఏ ఆగస్టు 22, బి ఆగస్టు 23, సి ఆగస్టు 24, D August 25. Answer B August 23. World Sanskrit Day ఏ రోజున జరుపుకుంటారు? ఏ ఆగస్టు 9, బి ఆగస్టు 10, సి ఆగస్టు 11, D August 12. Answer A August 9. India Independence Day ఏ రోజున జరుపుకుంటారు? ఏ ఆగస్టు 13, బి ఆగస్టు 14, సి ఆగస్టు 15, D August 16. Answer C August 15. Pakistan Independence Day ఏ రోజు జరుపుకుంటారు? ఏ ఆగస్టు 13, బి ఆగస్టు 14, సి ఆగస్టు 15, D August 16.
Answer August 14. World senior citizens day ఏ రోజున జరుపుకుంటారు? ఏ ఆగస్టు 19, బి ఆగస్టు 20, C August 21, D August 22. Answer C August 21. Cheteshwar Pujara అంతర్జాతీయ క్రికెట్కు ఎప్పుడు రిటైర్మెంట్ ఇచ్చారు? ఏ August 22, B August 23, C August 24, D August 25. Answer C August 24. 2025లో అండర్-20 రెజ్లింగ్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? A USA, B Spain, C Samokov, Bulgaria, D India. Answer C Samokov, Bulgaria. 2025 ఆగస్టులో BFI, Boxing Federation of India అధ్యక్షుడుగా తిరిగి ఎన్నికైనది ఎవరు? A Pramod Kumar, B Bhaskaran, C Santosh Datta, D Ajay Singh. Answer D Ajay Singh మూడవసారి అయ్యారు. నేషనల్ స్పేస్ డేను ఏ రోజు జరుపుకుంటారు? ఏ ఆగస్టు 19, బి ఆగస్టు 23, సి సెప్టెంబర్ 10, D September 20. Answer B August 23. National sports day ఇండియాలో ఎప్పుడు జరుపుకుంటారు? ఏ ఆగస్టు 10, బి ఆగస్టు 15, సి ఆగస్టు 20, D August 29. Answer D August 29. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. ప్రతిరోజూ ఇలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి.